రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బాధతో brs నేతలు ఏది పడితే అది మాట్లాడడం దిగజారుతనానికి నిదర్శనమని టీపీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ అన్నారు. రామ మందిర ప్రాణ ప్రతిష్టతో శంకరాచార్యుల సూచనలు పట్టించుకోకుండా bjp ఎన్నికల స్టంట్గా మారిందని ఆరోపించారు. ఇండియా గ్రూప్కు మల్లికార్జున ఖర్గే చైర్పర్సన్ కావటం మంచి ఫలితాలు ఇస్తుందంటున్న గౌరీ సతీష్తో మా political bureau chief Srinivas face to face.
Congress ప్రభుత్వం ఏర్పడ్డాక వరుస కార్యక్రమాలతో ప్రభుత్వం యంత్రాంగాన్ని ఉరుకులు పట్టిస్తున్న సీఎం revanth reddy ఢిల్లీ టూర్ వెళ్ళారు. అక్కడ రాష్ట్రంలో ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థులను ఖరారు చేయడంలో అధిష్టానంతో కలిసి కసరత్తు ప్రారంభించడం జరిగింది. మరోవైపు ఇటు సమీక్షల పేరుతో, వరుస సమీక్షల పేరుతో brs పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతుంది. అదే స్థాయిలో bjp ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో 8 సీట్లను దక్కించుకున్న ఉత్సాహంతో మరికొంత ముందుకు వెళ్తున్న పరిస్థితి. పోటాపోటీగా ఎంపీ ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో కాస్త పండుగ విరామం వచ్చింది తప్ప పండుగ తర్వాత మరొకసారి రాజకీయ వాతావరణం వేడెక్కే అవకాశం కనబడతా ఉంది. ఇదే అంశాలపై మనతో మాట్లాడేందుకు టీపీసీసీ అధికార ప్రతినిధి సతీష్ మనతో ఉన్నారు. గౌరీ సతీష్ గారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సతీష్ గారు, ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక నెల రోజులు గడిచింది, ఎట్లా ఉంది పరిపాలన పైన ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకమంతా గత 9.5 సంవత్సరాల నుంచి వారు అనుభవించినటువంటి ఏదైతే పరిస్థితి ఉందో, ఎందుకంటే స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కోరుకొని తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీకి అధికారాన్ని పట్టగట్టడం అనేది జరిగింది. సో అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయానికి కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ముఖ్యమంత్రి గారు గడీల పాలనకు నిదర్శనంగా ఏదైతే ఆయన ప్రజాభవన్ పేరు మేము ఎప్పుడైతే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మేము నామకరణం చేసినటువంటి ప్రగతి భవన్గా గతంలో ఉన్నటువంటి ఓన్లీ ముఖ్యమంత్రి గారే అక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉండే. అలాంటిది ప్రజలందరికీ కూడా మేము వెలుసుబాటు కలిగించే విధంగా సమస్యలు చెప్పుకోవడానికి, ప్రజాపాలన కొనసాగించుకోవడానికి మేము పరిపాలన ప్రారంభించి ఒక నెల రోజులు కావడం అనేది జరిగింది. ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో భాగంగా 2 గ్యారంటీలను ఎన్నికైనటువంటి ప్రభుత్వం కొలుదీరినటువంటి 2 రోజుల్లోనే మేము 2 గ్యారంటీలను పటిష్టంగా ఇప్పటి వరకు సుమారుగా 1,80,00,000 మంది ప్రయాణికులు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించినట్టుగా మాకు గణాంకాలు చెప్తా ఉన్నాయి. దాంతోపాటుగా ఏదైతే ప్రమాద బీమా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎవరికైతే ప్రమాదం జరిగితే 10 లక్షల రూపాయలు ఉన్నటువంటి బీమా ఏదైతే ఉందో, ఎవరైతే అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి నీడీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడే అవకాశం ఉంది.
Thank you. ఇది మొత్తం మీద brs నేతలు ఒకవైపు అధికారం కోల్పోయిన పరిస్థితిలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రజలు గతంలో brs ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టే ఓడించారనేది చెప్తున్న విషయం. అలాగే ఇటు bjp శ్రీరామచంద్రుని ఆలయం విషయంలో, రామ మందిర్ విషయంలో రాజకీయం చేస్తూ ఉంది, అది రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు. ఆదిశంకరాచార్యుల సూచనను కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్తున్నారు. అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే ఇండియా గ్రూపుకు చైర్పర్సన్గా ఎన్నిక కావడం కూడా మంచి పరిణామం. ఒక సాధారణ కింది స్థాయి నుంచి వచ్చిన నాయకునికి ఒక అత్యున్నతమైన అవకాశం ఏర్పడడం చేయడం కూడా ఇవ్వడాన్ని కూడా అది congress పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. ఆ ఎన్నిక కూడా ఇండి గ్రూప్లోని అన్ని పార్టీల సమన్వయంతో సాధ్యమైంది తప్ప ఏ విభేదాలకు దారితీయదు. అది ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుందన్న అభిప్రాయాన్ని టీపీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, sitivision, Hyderabad.